Good morning. Time ఇప్పుడు ఎంత అయిందో తెలుసా? సిక్స్ కూడా అవ్వలేదు. ఎంత బుద్ధిమంతురాలను అయిపోయాను నేను. టైం అవ్వలేదు, సిక్స్ సెవెన్ అయింది. బయట చూసారా ఎంత మంచిగా ఉందో. మా అమ్మ అయితే ఐదున్నరకి నిద్రలేసింది, నీళ్ళు పట్టేసింది. ఇప్పుడు ముత్యాల ముగ్గులు వేయడానికి బయటికి వెళ్ళి వాకిళ్ళు ఊడుస్తుంది. ఎంత మంచిగా ఉందో. నేనేమో ఇంకొక ఫైవ్ మినిట్స్లో యోగా క్లాస్ అయితే జాయిన్ అవ్వాలి. అవి ఇంకా నిద్ర లెగవలేదు. అదిగో మా అమ్మ ఎద్దుల బండ్లు వచ్చినాయి, ఎందుకో నై మట్టి తీసుకెళ్ళడానికి అనుకుంటా, నై కొవ్వ. మా ముత్యాల ముగ్గులు వేస్తున్నావా అంట. అట్ట ఉంది. కనపడుతుందా మంచు మీకు? కెమెరా ముందు ఎట్లా వెళ్తుందో విపరీతంగా ఉందబ్బా మంచు మాత్రం. ఉన్నాడు ఇంకా లెగలేదు. అంటే నేను యోగా క్లాస్ జాయిన్ అవగానే లెగుస్తాడు, అలవాటే కదా. సో మా అమ్మ అయితే బయట ఉంది. ఇంకా అందరు లెగిసిపోతారు ఇక్కడ ఎర్లీ మార్నింగే, భయమే ఉండదు. సో అవి అయితే ఆ రూమ్లో ప్రశాంతంగా పడు అక్కడ ఉన్నాడు. సో నేనైతే ఇప్పుడు యోగా క్లాస్ జాయిన్ అవ్వాలి కాబట్టి ఇక్కడ మ్యాట్ అయితే వేసేసుకున్నాను. సో ఇక్కడైతే నేను యోగా క్లాస్ జాయిన్ అయిపోతాను. అదనమాట సంగతి. మార్నింగ్ మార్నింగ్ లేవాలంటే నైట్ కూడా తొందరగా పడుకుంటాను. సో హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఏడుస్తున్నాడుగా. చెప్పు నాన్న బొజ్జు, ఏం ఎలా అనాలి, ఎలా అనాలి, ఎలా అనాలి? ఓకేనా నానా? నాకు యోగా క్లాస్ ఉంది, ప్లీజ్ ప్లీజ్. ఒక అమ్మమ్మకి పిలిచి ఉయ్యాలు కట్టిస్తా, ఉయ్యాల్లో పడుకుంటావా? ఎందుకు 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 అది ఎందుకు వద్దు? ఏం చేస్తావు నాన్న? గుడ్ మార్నింగ్ తల్లి. లేగు మరి, లే. నేను లేపాలా? నేను లేపాలా? నువ్వు లేగుస్తావరే? అది పొద్దు పొద్దున్నే సుప్రభాతం మాకు ఇలా ఉంటుంది. ఇంకా వన్ మినిట్ టైం ఉంది యోగా క్లాస్ జాయిన్ అవ్వడానికి. ఇప్పుడు భుజం ఎక్కాడు, వద్దంట యోగా క్లాస్ జాయిన్ అవ్వద్దంట, లేదంటే ఉయ్యాలి సోపాలంట కూర్చొని. ఏది కట్టాలి? కట్టనా కట్టనా? వద్దులే, మనం యోగా క్లాస్ జాయిన్ అయిపోతాం, టైం అయిపోయింది. ఓకేనా? ఓకేనా? ఎక్కడికి వెళ్తున్నావు? సెంటర్కా? ఏది ఇటు చూపించు ఒకసారి నీ మొహం చూద్దాం. ఎక్కడికి? ఏం చేయడానికి? నువ్వు ఎలాగో నడవు, దిగి నడవాలి, అర్థమైందా? తాత మొయ్యలేడు. హలో హబీబాబు, అమ్మమ్మ ముత్యాల ముగ్గులు. అమ్మమ్మ ఏమేసిద్ది?
అబ్బాయి అరే శ్రీనివాసరావు.
ముత్యాల ముగ్గులు వేసిందమ్మ. దీపాలు, లవ్ సింబళ్ళు. స్కూటీ ఏంది? ఇలా వీళ్ళకి భయం లేదు. బాయ్.
లే
వామ్మో, ఉండాలిగా కదలకుండా. బాయ్ తల్లి. ఆయనకి అంత ఇంటికి వెళ్ళిపోయారు కదా. సో ఇప్పుడైతే నేను మల్టీ మిల్లెట్ రాగి పౌడర్ తీసుకున్నాను కదా, అందుకని చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ తాగేసి తినేసి వెళ్ళిపోతాడు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు బయటికి వెళ్ళొచ్చేలోపు చేద్దామని ఓ పక్కన బెల్లం అయితే చెత్త కొట్టుకున్నా, ఇంకా ఇది కూడా కలిపేసుకున్నాను. సో వన్ గ్లాస్కి టూ స్పూన్స్ అట్లా నేను ఫోర్ టూ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ స్పూన్స్. అవి కూడా ఇష్టంగా తాగాడు మొన్న, అందుకనేది చేస్తున్నాయి కొంచెం ఎక్కువగానే. మా డాడీకి కూడా ఇష్టమే అందుకని. సో వాటర్ బాయిల్ అవగానే ఇది వేసేసి ఇది కూడా వేసేసి ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసామంటే సరిపోయిద్ది. ఇంకా మా అమ్మగారేమో నేను ఊడుస్తానన్నా కూడా ఆమె చేసేసుకుంటుంది ఫాస్ట్ ఫాస్ట్గా. వచ్చేసాడమ్మ పుత్రుడు. అవి వచ్చేసారా? ఏం తెచ్చారు? ఏం తెచ్చారు? సైకిల్ మీద ఉన్నావు కుదురుగా? ఉన్నాడా డాడీ? బాగుందా సైకిల్ మీద వెళ్ళి రావడం? అవునంట. చట్నీ ఎందుకంటే దోశ ఫుల్ అయిపోయింది, అతి ఉత్సాహంతో ఎక్కువ పెట్టా, అందుకే ఇందులోకి చేంజ్ చేశాను. ఇప్పుడు ఈ తాత మనోడు ఉయ్యాలో గత తినాలా ఇప్పుడు ఇల్లు అవసరమా? నువ్వేం తిట్టినా పెడతా, తిట్టు పెట్టడు ఇప్పుడు. నువ్వెందుకు ఉయ్యాల్లో చిన్న బాబువా, ఇప్పుడే పుట్టావా? వామ్మో పొంగిపోతున్నాయిరా బాబోయ్.
బాబు
ట్రైన్ వచ్చిందా తల్లి? ఎందుకు ఆగిందో చెప్పాడా తాత? ఏం ట్రైన్ అది చెప్పు.
స్టేషన్ వచ్చింది ప్యాసింజర్
మనం మొన్న వచ్చాం కదా, అందులోనే వచ్చామా?
ఇక్కడే దిగాం కదా. ఓకే, ఎలాంటిది?
అలాంటిదేనా?
అవును, ఎలాంటిది
తాత ఇటు వచ్చింది, ఇది మాది అటు వచ్చింది కదా, ఆడదాకా వచ్చింది ట్రైన్ రావడం కూడా. అదే కదా, ఆయన ఎందుకు నడిపెత్తున్నాడు, వెనక్కి ఎందుకు నడిపెత్తున్నాడు అని నాకు అర్థం కాల. ఓ ఏంది
వచ్చేసింది, వస్తుంది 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 వచ్చేసింది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
బాయ్ చెప్పవా ట్రైన్కి? వినపడుతుందా?
అబ్బో, బోండా నోట్లో పెట్టుకున్నాడు.
బాయ్.
బాయ్ బాయ్, మళ్ళీ ఎవరు వస్తుండదు.
రెడీ అయిపోయింది.
నువ్వు చెప్తావా?
మూడు గ్లాసులు మా అమ్మకి, నాన్నకి, నాకు, హవికి. అదనమాట సంగతి.
ఉందా?
ఊరుకోదురా బాబు. చూడు చూడు చూడు. ఇప్పుడు అదేందో తెలుసుకోవాలని తెచ్చింది బయటికి. ఎవరిచ్చారు లడ్డు? ఎవరిచ్చారు? ఈ పీత గోలేందో. ఏయ్ లడ్డు అసలు మీ అమ్మమ్మ లోపల దాచి పెడితే బయటికి తెచ్చింది ఒలింపిక్ జ్యోతిలాగా. దాన్నేమో పట్టుకొని తిరుగుతున్నావు నువ్వు కూడా అలాగే. షిరిడీలో తెచ్చారమ్మ ఇది. ఓకే.
అది ఓపెన్ చేయి కదా నువ్వు.
నాకు తెలియదుగా,
ఏందిరా బాబా,
ఎందుకు చేస్తా?
ఇందులో ఏం పోయలేదే మరి, ఊరికే షోకా?
పోసుకుంటాం
ఏం పోస్తారు? పసుపు కుంకాలా?
పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు.
ఓ దానిలో నీళ్ళు
అయ్యో కింద బండలు
ఏంది?
తీసుకొని చేత్తో చూపి.
దోశ, ఇడ్లీ, హవి దోశ, మళ్ళీ పునుగులు తెచ్చాడు. బోండాలా ఏంటియో. ఇప్పుడు ఇవన్నీ మా అమ్మ ఏమో వద్దంట. ఇవన్నీ తినేసరికి నాకు పొట్ట పగిలిపోయింది. బొంబాయి చట్నీ అంటే భలే ఇష్టం. అది మా ఊర్లోనే దొరికిద్ది, విజయవాడలో దొరకదు, తిరుపతిలోనూ దొరకదు. అక్కడైతే ఈ చట్నీ సాంబారే.
పోయాడు కదా, ధనలక్ష్మి వాడు భోజనాలకు రాకూడదు అంటుంది.
తాతకు బాయ్ చెప్పవా?
అంటే తెలీదని తెలియట్లా అడిగితే మేము చెప్పాం. ఆయన.
మనం హెన్నా పౌడర్ వేసాం కదా, ఇప్పుడైతే ఇండిగో పౌడర్ వేయడానికి చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ప్రొసీజర్ అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇప్పుడు ఇది అయితే ఇన్స్టెంట్గా కలుపుకొని ఇప్పటికిప్పుడే కలిపేసుకొని మిక్స్ చేసేసుకొని హెయిర్కి అప్లై చేయడమే. ఇదైతే ఎయిట్ అవర్స్ ఉండాలి, ఇదైతే ఇప్పటికిప్పుడే. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ఇప్పుడు హెన్నా అది ఇండిగో కూడా అప్లై చేస్తాను. సో ఇది కానీ మా అమ్మకు వర్క్ అయిందంటే కనుక ఇంకా అసలు సూపర్ అన్నట్టే. ఇంకా చూద్దాం ఈరోజు ఏమవుతుందో. చింతపండు గుజ్జులో అయితే నేను ఇండిగో పౌడర్ వేసేసి కలుపుతున్నా. కొంచెం కలుపుకోవడం టైం పడుతుంది, నిదానంగా కలుపుకోండి. సో వాటర్లో కలిసేదాకా కొంచెం నిదానంగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఒకవేళ మీకు చింతపండు గుజ్జు అయిపోయినా సరే మనము గోరువెచ్చని నీళ్ళతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో కాకపోతే నిదానంగా. సో ఇప్పుడు ఇది కలిపేసుకున్నాం కదా, జుట్టు అయితే బాగా రెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు ఇది అప్లై చేసి టూ అవర్స్ వదిలేస్తే మనకి బ్లాక్ కలర్ అయితే వస్తుంది. సో డైరెక్ట్గా ఇండిగో వేసేసుకోవాలి ఈజీగా అయిపోయింది అనుకోవద్దు. సో ఇది ఒక ప్రాసెస్ కాబట్టి ఆ ప్రాసెస్ ప్రకారం వెళ్తే మనకి హెయిర్ అనేది ఎక్కువ రోజులు బ్లాక్గా ఉండిద్ది. వాళ్ళు చెప్పేదైతే కొంతమంది one and half month one month కూడా నల్లగానే ఉంటుందంట. సో ఇప్పుడు చూడాలి వీళ్ళకి ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అనేది మనం చూసుకోవాలి. అమ్మమ్మ వస్తూ సీడ్లెస్, మీరేమంటారు చెప్పు, నువ్వేమంటావు?
వీటి అంటది మా అమ్మమ్మ. ఇవి కమలాలు, స్వీట్ కార్ను, పువ్వులు తీసుకొని వచ్చింది. అవి కోసం స్వీట్ కార్ను ఆయనకే బాగా ఇష్టం.
ఈ అల్లుళ్ళకి కూడా ఇష్టం.
ఆ భవి కూడా తింటాడు పెద్ద ఆయన.
ఒకసారి ఈ సైజ్ కడ్లు నేను వేసుకుని తెచ్చి పంపించి వచ్చి ఎత్తుకెళ్ళాడు.
వేసి ఒత్తితే ముక్కలైపోతాయి. చూపిస్తా చూపిస్తాను చూడు.
దాంట్లో పెట్టా.
ఛార్జింగ్ ముందే పెట్టుకోవాలి.
ఇది కరెంటుతో పనిచేసిద్ది. జస్ట్ ఇలా పెట్టి అలా.
ఎంత అదే?
ఇది ఐదు వందల తొంభై తొమ్మిది.
చక్కగా అయిపోయింది.
రెండు గంటలు అయిపోయింది తెలుసా తల.
ఫస్ట్కి ఇచ్చారనుకో
ఇప్పుడు మేము ఈ చాపర్ని బీభత్సంగా వాడడానికి కూర్చున్నాం.
నెలాఖరితే
హెడ్ తేలేదు నేను చూడు.
అది వెనక అదిగో స్కూలు.
ఫస్ట్కి ఇస్తారే,
ఆహా, నేను ఛార్జింగ్ పెట్టింది తేలా.
ఫస్ట్కి ఇస్తే ఇక వచ్చే నెల కాడికి కట్టద్దా?
అవి ఇంకా లేవలేదు.
అంతేగా.
చాపర్ అయితే ఛార్జింగ్ పెట్టా. సో యాక్చువల్లీ ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, రెడ్ బ్లూను అవుతుంది. అప్పుడు వరకు పెడితే ఫుల్ ఛార్జ్ అయినట్టు. సో ఇప్పటికే చాలా టైం అయింది కాబట్టి ఆఫ్ చేసేస్తున్నా. మళ్ళీ పెడదాం. మా అమ్మ మొన్న పసా పసా దోసకాయలు ఒత్తేసింది, అందుకే మిషన్ ఎంత అందంగా తయారైంది. తుడుచుకోవాలన్నమాట. దోసకాయలు అన్నీ దోసకాయలు కూడా వేసేసింది మా అమ్మ.
దోసకాయలు కూడా వేసుకోవచ్చా?
వీళ్ళు వేయలేదు ఎప్పుడు, నేనేసా. బాగా సన్నగా వచ్చింది.
నేను కొనుక్కున్నా ఫస్ట్, నాకు నచ్చి మా అత్తకోటి మా అమ్మ కోటి తెచ్చా.
మళ్ళీ కొనింది.
అబ్బో
అమ్మో లేసాడురా బాబోయ్. ఏంది అవి ఒకసారి ఊపేయమ్మమ్మ. గట్టి కొత్తు తిరుగుతుందా? అయిపోయినాయి, రెడీ అయినాయి లేదు చూడు. మూత తీసి ఊరికే లేపు, అంతే అయిపోయినాయి. అమ్మా చెప్పమ్మా, లేసావా అప్పుడే? అలాగా బాగా అయితే పడుకో, నిద్రపో, కళ్ళు మూసుకో. Very good. నీకు కూడా నచ్చిందా?
ఎగిరేద్దామని.
నచ్చిందా?
బాగానే ఉంది. ఒకటి శ్రమ ఉండదు.
ఇవి కూడా పడతాయమ్మాయి.
పడతాయి.
ఎందుకు పట్ల?
చిన్న ముక్కలు కోసేసావు కదా, ఒక నాలుగు అంటే రెండు ఉల్లిపాయలు పడతాయి, అది లెక్క. నొక్కేయడమే, గట్టిగా నొక్కు, అంతే అయిపోయింది.
నువ్వు ఏం మాట్లాడుతున్నా సేపు ఉంటుంది.
మనం తొక్కులు తీసుకోవడమే లేటు.
ముక్కలు కొత్త మారుతుంది.
పైన స్క్రూ ఉండిద్ది, స్క్రూ అది పైకి
ఇదా ఇదా ఇచ్చాగా ఇచ్చా
రివర్స్లో అంతే, అది కాదు అంతే అట్టబెట్టు. స్క్రూ ఉండిద్ది లోపల, ఆ స్క్రూ పైకి ఉండాలి.
అంతే. ఇప్పుడు పట్టింది.
బయటికి రా చూపిస్తా ఎవరో రా. ఏంది ఎక్కడుంది రెడ్ బ్లాక్? Bad boy. ఒక అమ్మమ్మని అడుగు, అమ్మమ్మ బాగున్నావా ఎప్పుడు వచ్చావు అని అడుగు. మనం కాశీ వెళ్ళాం కదా, అప్పుడు కొట్టావు, ఫ్యాన్ వేసావు, వణికిచ్చావు చలితోటి. అయ్యా అయ్యా ఫ్యాన్ వద్దయ్యా అంది, గుర్తొస్తుందా? వస్తుందంట కొంచెం కొంచెం. కట్ చేసేసారు మొత్తానికి.
మరి
ఇదిగో అమ్మమ్మ తెచ్చిన స్వీట్ కార్న్, thank you చెప్పాలి. Thank you. అదిగో ఇక్కడ ఉంది, ఇదిగో ఫోర్ తెచ్చింది నీకోసం, ఫోర్ బిగ్ బిగ్ది
కావాలి కావాలి.
కావాలా?
ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి తింటా. ఈ స్వీట్ కార్న్ ఎంత గట్టిగా ఉన్నాయంటే కాళ్ళు పోతుంది కానీ ఈ మాత్రం అరగట్లా. మా అమ్మమ్మ ఎంత కష్టపడుతుందో వీటిని పగల కొట్టడానికి. నేనకేమో పచ్చిగా కావాలంట, పచ్చిగా అది రాదు కాలుతో మనం ఎంత కష్టపడినా. బా బా కొబ్బరికాయ అన్నా ఈ పాటికి పగిలేది.
మరి కుప్పలన్నీ పోయినాయి.
అయినా సరేలే, రెండు గంటలు అంటే రెండున్నర గంటలు ఉంచుకుంది. బాగా నల్లగొచ్చిద్దా లేకపోతే ఏందనేది చూడాలి. వెళ్ళు ఇంకా తలకు పోసుకో. ఈ పిల్లోడేమో పచ్చి స్వీట్ కార్న్ తింటున్నాడు.
మరేనమ్మా
పొట్టలో నొప్పి వస్తే ఎవరికి చెప్పు, నాకు ఇచ్చే.
తాతలు చేస్తాడు.
నువ్వు ఉయ్యాల్లో బొజ్జుంటాను ఏడుస్తున్నావు.
కూర్చునేదా కూర్చునేదా
మొక్క అంట మొక్క.
తిన్నాం.
అమ్మమ్మ నా పెడతాను నేను. చూడు మా బాజీ అక్క వాళ్ళు భోజనాలకి వెళ్ళి చిన్న పిల్లోడు ఉన్నాడని మా కోసం చూడు ఎన్ని తెచ్చిందో బాజీ. అదే ఇంకో పెద్దమ్మ ఉంది, పెద్దమ్మ బజ్జీ. వీళ్ళని అసలు ఏం చెయ్యాలి నేను? మా మా అసలు నాకు అర్థం కాదు, లడ్డు ఎందుకు మా తెచ్చేది? ఏడ దొరికావమ్మా నువ్వు నా ప్రాణానికి?
ఎందుకు
ఫోన్లో రీల్స్ నేను పెట్టా కదా, నాది అంతకుముందు పోయింది అంది, అది నా ఉద్దేశం.
అన్నీ చూస్తున్నా, రాత్రి ఛార్జింగ్ లేదు. నువ్వు ఎంత ఎక్కిచ్చానన్నావు కదా డబ్బులు.
అవును అవును.
మా ఈ కొద్దిగా మా మనం చూసుకున్నాం అనుకో, మళ్ళీ అన్నయ్య ఫోన్ చేస్తే రాదు.
ఆడ నుంచి అని చెప్పి నేను ఆపిచ్చా.
నెట్టా?
ఆ.
నేను నాకు వచ్చిన డబ్బులతో దాచిపెట్టి నేను కొన్న చిన్న గోల్డ్ మా అమ్మకి అస్సలు ఐడియా లేదు, అస్సలకి జీరో. అన్నీ చెప్తా మా అమ్మకి, ఇది మాత్రం దాచిపెట్టాను. సో గట్టిగా మాట్లాడితే వినపడుతుందని చిన్న చిన్నగా మాట్లాడుతున్నా. సో వాళ్ళ రియాక్షన్ చూద్దాం, మా అమ్మ రియాక్షన్ చూద్దాం. ఇగో నీకు చిన్న గిఫ్ట్ తెచ్చా
ఏది
చూడు, ఏంటిదో. అసలుకే బాగా రెడీ అయ్యి ఉన్నావు, మళ్ళీ ఇలా రెడీ అవ్వని ఇప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తున్నా.
ఏంటిదమ్మమ్మ?
ఎందుకు? వావ్, అవి ఇటు చూడు, సూపర్ అను, సూపర్ చెప్పు.
వజ్రాల ముక్కు పుడక.
మా ఇద్దరం చెబుదాం. ఎందుకు దివా, నాకు ఉన్నాయిగా, ఎందుకు
ఏది నీకు డైమండ్ ముక్కు పుడక కూడా ఉందా?
డైమండ్ మొక్కు పడిగింది మాయ్ దివ్య వదినా, ఇప్పుడే దివ్య డైమండ్ ముక్కు పొడక కొనుక్కొచ్చింది నాకు.
మా అమ్మకు తెలియదు అసలు. ఏం చేసావు, ఏం చేస్తున్నావు చెప్పట్లా చెప్ప డబ్బులు దండగా.
ఎందుకు మా డబ్బులు దండగా
నేను ఇది కొన్నప్పుడే అనుకున్నా నీకు మా అత్తకు కొనాలని.
కొన్నావు మరి మెత్తకి?
నీకెందుకు?
మమ్మీకా ఇది డైమనా?
అమ్మకి లోపల స్టోను, లోపల స్టోన్ డైమండ్, ఇదంతా బంగారం ఇట్లా.
అదేలే.
ఇప్పుడు నా ముక్కుది కూడా అంతే.
ఎన్ ఎంత అయింది ఇది?
ఇది ఇస్తేనే మనకు మళ్ళీ మార్చుకుంటారు. ఇది డైమండ్కి ఇచ్చే కార్డు. అది బిల్లు, బిల్లు కూడా దాచుకోండి. ఎట్టుంది, నచ్చిందా?
కొని కాక.
అవి చెప్పు, బాగుందా చెప్పమ్మా, సూపర్ అని చెప్పు, చెప్పు చూడు.
అవి చెప్తాడా? అవికా ఇచ్చింది. ఇప్పుడు వచ్చి నాకు డాడీకి చూపిస్తా, ఆయన చూడు ఎన్ని తిడతాడో నన్ను. పట్టుకో.
ఆయనకెందుకు అంటాడు, ఎందుకు దివ్యా,
అదేంది మా నా ఇష్టం, మీరు అడిగితే కొనిపెట్టానండి, మీ ఆయన కొనిపిస్తే కొనిపించుకో,
మా ఆయన కొనిస్తాడుగా,
కొనిస్తే కొనిచ్చు ఇంకోటి సత్యం.
ఇది నా ఇష్టం కదా అమ్మమ్మ. అదిగో లోన్ జాగ్రత్తగా పెట్టుకో. వెళ్ళేలోపు ముక్కు ముక్కుకు పెట్టుకుంటే మళ్ళీ వీడియో తీసుకుంటాం.
ఇప్పుడే పెట్టుకుంటా, ఎందుకు రెడీ అయ్యి ఉన్నా.
చూడాలని కదా. సర్లే పెట్టుకో ముక్కుకైనా, అప్పుడు చూపించి.
వద్దులే, ఇద్దాంలే, చూపిద్దాంలే.
సూపర్ సూపర్.
అది ఆడికి చూపించి సూపర్ అని చూడమ్మా, అది బాగుందా అమ్మమ్మకంట, బాగుందా అది?
సూపర్ నచ్చింది అంట. ఏదో పని లేదమ్మమ్మ, నేను ఆర్డర్ చేసేస్తే ఇక్కడికి వచ్చిద్ది.
ఇంటికి వచ్చింది మా, ఏడికి వచ్చిద్దిలే, అమ్మమ్మ వచ్చినప్పుడు ఇస్తాంలే.
అది ఫోన్లో నేను ఆర్డర్ పెట్టడమేగా.
ఎప్పుడు అదే ఎప్పుడు కావాలంటే అన్నాకి బాయ్ చెప్పండి.
బాయ్ అను. బా పద పద.
పదండి, చెప్పులేసుకో.
నేను చెప్పేసుకున్నాను.
వేసుకో వేసుకో, బాయ్ చెప్పు అమ్మమ్మ.
ఏంటి చెప్పులు వేసుకోలేదు అంటున్నాడు చూడు పిల్లోడు.
మా ఇచ్చాడు ఇంకో వంద కూడా, ఇడు చేతిలో వంద పెట్టుకొని నీకు వంద ఇస్తున్నాడు, ఇందాక ఇచ్చేసాడా?
నువ్వు వంట వేసుకో తల్లి, వేసుకోకపోతే నీకైతే ఆగే.
పద పద పదండి, మీరు ముందు నడవండి, నడవండి అదే పద, ఏం చేస్తాను చూడు, మీరు పదండి, నేను వెనకొస్తా.
నేను వేసుకొనే ఉన్నాను తల్లి. ఇప్పుడు బాయ్ చెప్పడానికి మనం ఊరు వెళ్ళటాలి ఎక్కడికి. పద బాయ్ అంట.
వద్దులే.
నాకు తెలుసులే ఇప్పుడు నీ కథలు. అక్కడికి వెళ్ళినాక ఇంక రాడు ఇంట్లోకి.
మనం తెచ్చేసేస్తాను.
ఎండ చూడు ఏ రకాన ఉందో. ఇప్పుడు తాత వచ్చిగా నువ్వు బయట ఉండడం చూస్తే మామూలు తిట్లు కాదు, రక్తమే చెవుల్లో నుంచి వచ్చేది.
బేట బేట పోదామా?
బయట బాయ్ చెప్పుదాం పద.
ఆగాగు.
నేను బాగా చెప్తాను.
ఆగాగు, నేను బాయ్ చెప్పుతాను.
ఆగు ఆగు అమ్మమ్మ
అమ్మమ్మ అనాలి. స్లోగా ఎక్కు. పా.
అలా నొప్పి
అమ్మో
ఇంకా చాలా ఆటో ఎక్కేదాకా బాయ్ చెప్తావా అమ్మమ్మకి?
దాకా
ఆటో ఎక్కేదాకా బాయ్ చెప్తాడంట అమ్మ తల్లు. బాయ్ చెప్పావా అమ్మమ్మ? బాయ్
అదిగో అయ్యి
ముందు అమ్మమ్మకి బాయ్ చెప్పు. సరే అమ్మమ్మ బాయ్.
రేపు పది మారితే నీకు ఫోన్ చేస్తా.
దా ఇంట్లోకి వెళ్దాం పైగా. అమ్మమ్మకి బాయ్ చెప్పాం కదా. సరే నువ్వు ఉండు అయితే పదమ్మా, మనం వెళ్ళిపోదాం.
వెళ్ళిపోతున్నాం మేము.
ఆర్డర్ పెట్టని గోల్ గోల్ చేసి నువ్వేగా కోరుకున్నావు. కూర్చొని చేయరమ్మా అది దయచేసి. ఏ ఓపెన్ చేద్దాం ఇటు.
ఏమో పట్టుకోవాలిగా అదంతా
ఓపెన్ చేద్దాం. ఏంటి మాత్రం పెట్టేసాడు.
నుంచో.
ఇగో కూర్చో, ఇలా కూర్చో కూర్చో కూర్చో, సిట్ సిట్. కాళ్ళు ముందుకు చాపు, ముందుకు చాపు. ఇప్పుడు లాగు లాగు.
అవి పాదాలకి దగ్గరికి రావాలి కదా.
ఇరికిచ్చేసాడు అంతే. సూపర్, బాగా చేసావు, భలే చేసావు.
ఎక్సర్సైజ్ ఎలా ఉంది మీ అభిప్రాయం ఏం చెప్పండి హవి గారు?
ఇలా అమ్మా
సూపరా చెప్పు.
అబ్బా చేసావు ఎక్సర్సైజు.
ఇది బాగానే ఉంది. ఇట్లా కూడా కనిపెట్టవచ్చా?
నాన్న రెండింటికి న్యాయం చేయాలా నువ్వు? ముందుకు పడతావు నాయన. అది అలా ఇది నాదా నాన్న? ఓకే నాన్న. అమ్మమ్మ కంటే ఇద్దాం ఒకసారి, కోరుకుంటా, చిన్నప్పటి నుండి ఇష్టం అంట.
ఆడ ఆడ నువ్వు నుంచో నీకులాగా
Do do do.
నీకు ఎక్కడ సపోర్ట్ కుదిరిద్దో అక్కడ నుంచొని అన్నావా? మా అబ్బాయి ఏమో అది ఉంచుకుంటాడు, దత్తత తీసుకున్నాడు. ఎంత పొద్దున్న నుంచి బయటికి వెళ్ళిపోవాలి, ఆయన వచ్చే టైంకి వెళ్తే కానీ మామూలుగా తిట్టడు నా సామిరంగా. మా అమ్మ ఒక రోజులోనే తగ్గిపోవాలనుకుంటుంది.
కడుపు అది
అవి ఎక్కడికి వెళ్తున్నావు నాకు అర్థం కాల. లానకరా ఫస్ట్ నువ్వు. గబగబా వెళ్ళిపోతున్నాడమ్మా ఎండలోకి. మీ నాన్నేమో వీడియో కాల్లో మా అబ్బాయి నల్లగా అయిపోయాడు అంటున్నాడు. ఇట్రా ఏయ్, ఇప్పుడు రోడ్డు మీద అందరు చూడాలి నేను ఎక్సర్సైజులు.
స్టైల్గా
అయ్యా అదేమన్నా ఆడుకునే బొమ్మ అనుకున్నావా ఇంట్లో?
రోడ్డు
దమ్మా దా ఇంట్లోకి రా, కాసేపైనా వెళ్దాం, ఎండ తగ్గినాక రా. సిన్సియర్గా చేస్తుంది మా అమ్మ. మా అబ్బాయి కూడా సిన్సియర్గా వాడుతున్నాడు. నాకైతే ఏమి ఇట్లా కెమెరా తప్పించి నా చేతిలో పడతావు నానా.
కొట్టుకోవడానికి వీలు పోయింది. ఎట్లా ఉంటే ఏమన్నా చేయొచ్చు.
తిరుగు కాసేపు, కానీ కళ్ళు తిరుగుతాయి. ఎక్కు ఎక్కు
సరే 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 అడుగుండి. అడే
స్లోగా. అరే అనొచ్చా? ఏయ్
అలే అరే అల్లా అలే.
గిలిపోయిద్ది.
అలే.
కాలు కిందే ఉండాలి అచ్చంగా, కాలు కదలకూడదు. ఇప్పుడు లాగు అట్ట గట్టిగా గట్టిగా పెట్టు కాళ్ళు. అద్ది అద్ది చేతుల మీద పడుతుంది కదా బరువు. చాలా ఎక్కువగా లాగబాకు, మళ్ళీ పట్టేసినాయి అనుకో లేనిపోయింది. ఆపే లాగు. మళ్ళీ అంతే.
నడుము.
నచ్చిందా ఇది నీకు? అయితే ఇది నువ్వు ఉంచుకో, ఉంచుకో, ఎలాగో పంపిట్లా.
నాకు వద్దల్లే, నాకొద్దు, నాకు పని చేస్తే నాకు వచ్చే ఎక్సర్సైజ్.
లాగు అద్ది అది ఇంకా పైకి ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి కాళ్ళు. అద్ది అది అంతే అంతే అంతే. చాలా అంజని పుత్ర
పవసత్తుదమ్మ మావిరవి గంబరగి కవిత.
సుమతికే సంగి. మా డాడీకి పొద్దున్న చేసిన రాగి జావ బాగా నచ్చిందంట. సో ఇప్పుడు మళ్ళీ చేయమని అడిగి ఏయ్ మళ్ళీ చేయమని అడిగితే చేస్తున్నా. ఇల్లు
నాకు అది చాలు.
ఇగో రాగి జావ పెట్టాను, మల్టీ మిల్లెట్ స్ప్రౌటెడ్ రాగి తోటి మార్నింగ్ చేసా కదా, ఇదే మా డాడీకి మళ్ళీ నచ్చిందంటే చేసా. ఇప్పుడు హవి కూడా తాగుతాడంట. పొద్దునేమో తాగనన్నాడు, ఇప్పుడేం బలం వచ్చిద్దంట. ఏమొచ్చిద్ది నాన్న ఇది తాగితే? ఇది తాగితే ఏమొచ్చిద్ది?
ఇప్పుడు ఇప్పుడు చాలు, ఆపు.
చల్లార్లా ఇంకా. ఇది తాగితే ఏమొచ్చిద్దో చెప్పు, వాళ్ళకి తెలియదంట.
బలం వచ్చిందని చెప్పు.
ఏమొచ్చిద్ది? ఇందాక చెప్పావుగా బలం వచ్చిద్ది.
అన్నం
బలమా?
అక్కడికి వెళ్ళి చెప్పు అమ్మ, ఇక్కడ వీడియో చెప్పురా, చెప్పు వీడియో చెప్పురా,
ఆహా, కావాలని అటు తిరిగి చెప్తాడు. ఏమొచ్చిద్ది?
కావాలి.
బలం వచ్చిందని చెప్పురా.
తెస్తున్నా, తాపిస్తా నాకు, చల్లారాలి. అది ఏంటిది అది?
చెన్నెళ్ళు, ఇది చెన్నెళ్ళు,
నీదే ఇల్లు ఇంతకీ?
ఇది బిగ్గులు బిగ్గులు.
నీ ఇల్లేది? నీ ఇల్లు
ఇదిగో కబడ్డీగా,
ఇదిగో కనపడుతుందిగా అంట చూడు.
ఇదిగో.
అదేనా నీ ఇల్లు? ఇక్కడే ఉంటావా? పొద్దున్నుంచి తహతహలాడిపోతున్నాడు, ఎప్పుడు బయటకు వస్తావా?
సరే, నీళ్ళు పోయిందని తెచ్చా, ఏం చేస్తాం?
ప్రేమికులు కూడా చాలరా బాబా. ఏంది ఇది అసలా? ఏంది ఇది? What is this?
కళ్ళు పోతాయి చూడొద్దు అని చెప్తున్నాడు వాడికి, జస్సు వాడికే.
ఎవరికి మరెందుకు నువ్వెందుకు చూస్తున్నావు మరి?
ఇప్పుడు చూడాల
ఇద్దరు ఏం ఆడుకోవాలో అర్థం కావట్లా.
చిన్నగా.
అటు వెళ్ళిపోకూడదు, ఇట్రా, డాగ్ ఉందిరా.
వెళ్ళు నువ్వు కూడా వెళ్ళురా. ఇట్లేగెత్తండి, ఇగో కరెంట్ ఉంది, ఇటు వెళ్ళండి.
ఈ అమ్మమ్మ ఇక్కడ కూర్చొని పిల్లోడికి చెప్తుంది. నీకేం రియాక్షన్ రాలేదు? కలరు వచ్చిందేమన్నా? దురద కానీ బాగానే ఉందా?
ఏం రాదు,
పడిందా?
పోరా
ఇక్కడేంది ఇది మరి వాపు? ఇది ఇంతేనా ఎప్పుడు?
చూసుకోవాలి అద్దంలో.
పరిగెత్తి తీసుకుపోయా చూసావా?
నువ్వు చూస్తే అదే తన్నావు కానీ
తీస్తే
పోయి పోయి కాదు వస్తుంది.
ఏందది? కొట్టండ్రా. అరే అసలుకి జస్ట్ అన్న స్నానం చేశాడు.
మీదే పోయి అన్న మీద వద్దు, స్నానం చేశాడు అన్న.
ఇది చేసాడా?
చేయలా ఇంకా కుర్రోడికి అప్పుడే పొయ్యిలే, మురికి చేసుకుంటాడని పొయ్యిలా.
నేనైనా నేనైనా
డాడీ
తాత ఏడి ఏడి?
వేస్తున్నా.
అదిగో పొయ్యి దగ్గర ఉన్నాడు. పొయ్యి
అయ్యో
మా పిల్లోడు తీసుకో.
రాయి రాయి కాలిద్ది నాన్న, ఇట్రా వచ్చేయ్. కాలిద్ది, పక్కకు రా హవి, పక్కకు రా రా. మా చిన్నపిల్లలు ఆడుకుంటారు కర్రతోటి. ఏంటిది ఆట? ఆయన అదే ఆడుతున్నాడు ఇప్పుడు, కర్ర పిల్ల ఆడుతున్నాడు రాయితోటి.
ఇద్దరు వేస్తా చేతబడి.
అంగో కాలు పెడుతున్నా, ఇల్లుకి అయిపోయింది. ఎక్కడికి?
అవి వెళ్ళిపోదామా? పిలు.
అసలు అది పాత తీసేసి పెట్టుకోవడం కూడా అయిపోతుందా? నాతో పని లేదా? ఆయన పెట్టుకో అంటే ఇంక లోపల కూర్చొని గమ్మున పెట్టుకుంటావా? వీడియో తీయకూడదనా? నీదేదో అంతకు ముందుది?
అయిందా ముక్కులో పోసుకున్నాను.
నేనేం చెయ్యట్లేదు, ముందు తీసుకునేదాన్ని అది ఇది అంతే.
అది కాదు పెట్టుకున్నా.
సైజుకి సరిపోలేదా?
సూపర్ చెప్పయ్యా,
సూపర్ చెప్పయ్యా అంట, బలవంతంగా చెప్పిస్తామైంది.
సూపర్ అవి సూపర్ చెప్పు.
నచ్చిందా?
నచ్చింది అమ్మ కూడా. ఇదిగో అమ్మ కొనిచ్చింది, అమ్మ డబ్బులతో.
అడుక్కుని చెప్పమంటే చెబుతాంటాడు అన్న.
అన్న
అనడంట.
అది కాదు, అడుక్కుని చెబుతా.
మా ఆయన పక్కన ఎట్లా ఉందండి?
బాగుందండి. మీరే
అస్స
మా నాన్న అక్షరం మీ అబ్బాయికి ఆరు అనేది పెట్టా, అది మీకు ఇన్నాళ్ళు తెలియదు.
పేరు నువ్వే సెలెక్ట్ చేసి పెట్టుకున్నారండి.
అడుగు.
రాజు అనే పేరు ఆమె చెప్పింది. మేము రాము రాజులో కన్ఫ్యూజన్లో ఉంటే రాజు పెట్టు, రాజులాగా ఉంటాడని చెప్పింది.
చెప్పా కదా. ఆరు రెడ్డియా ఆరు ఓకేనా?
దేనికది గొప్ప.
నువ్వే కలర్? ఫ్యాట్ కలర్.
కలర్ నువ్వే చెప్పు.
లెఫ్ట్ ఇది బ్యాక్.
Okay happy, Okay పడుకో, స్లీప్, క్లోజ్ your eyes.
happy.
పడుకున్నామండి.
ఎల్లని బాట పుట్ట.
ఎల్లని ఓ
బాయ్ చెబుతారంట.
బాయ్.
బాయ్ చెప్తున్నాను నీకు ఉయ్యాల్లో నుంచి.
బాయ్.
నువ్వే కలర్?
నువ్వు ఎక్కడికి?
రోజు ఎక్కడికి?
డ్యూటీకి వెళ్తాడు తాత.
డ్యూటీ.
డ్యూటీకి
డ్యూటీ డ్యూటీకి వెళ్తున్నావా? సరే బాయ్.
అవును నాన్న, అవును. Okay bye.
డ్యూటీకి వెళ్తున్నావా? సరే బాయ్. పడుకో పడుకో.